హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ prasanna. ఈరోజు వీడియోలో అయితే మన ఆంధ్ర స్టైల్లో కరివేపాకు పచ్చడిని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేసుకొని పప్పు దినుసులను అయితే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించామంటే తొందరగా మాడిపోతాయండి, మనకి చట్నీ టేస్ట్ కూడా చేదుగా వచ్చేస్తుంది. ఇక్కడ పప్పు దినుసులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం వేగనివ్వాలండి. ఎండుమిర్చి కూడా వేగని ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇదే కళాయిలోకి మరో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకును కూడా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కరివేపాకుని అయితే వేయించుకోవాలి. సో ఇక్కడ కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకుందాం. కొద్దిసేపు వీటన్నిటిని చల్లారనివ్వాలండి. పప్పు దినుసులు అలాగే కరివేపాకు చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి వేసుకోవాలి. మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి అయితే వేసుకోవాలి. చింతపండు అనేది యాడ్ చేయకుండా ఓన్లీ వీటి వరకు పొడి అయితే పట్టుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసం కూడా వేసుకొని మరలా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది చట్నీ ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన పప్పు దినుసులు వేసుకొని పప్పు దినుసులు అనేవి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి చట్నీదైతే. ముక్కలన్నీ వేగిన తర్వాత చట్నీని యాడ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, టేస్టీ టేస్టీగా కరివేపాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.